శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు, దాంతోపాటుగా వారిని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు చదువుతామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా మీరు తగిన సేవలు పొందవచ్చు. నిజానికి మనకి నేటి సమాజంలో అది పురోహితులకు వివాహం కావటం అన్నది అది ఒక పెద్ద సామాజిక సమస్య అయిపోయిందండి. నిజానికి వారికి కనుక మనం మన అమ్మాయిని ఇవ్వకపోతే వారు వారికి వివాహాలు కావట్లేదు. ఎందుకంటే మనకి వివాహం అన్నది చాలా ముఖ్యమైనటువంటిది. మనుష్య మనసుకి ఆకలి ఎంత సహజమో, దాహము ఎంత సహజమో, కామం కూడా అంతే సహజము. మనము వివాహంతో కామాన్ని ఏం చేస్తున్నాం? ధర్మబద్ధం చేస్తున్నాం. అది ధర్మబద్ధం చేయకపోతే సమాజంలో విచ్చలివిడితనం పెరిగిపోతుంది, వావి వరుసలుండవు. ఒక రకంగా మనం సమాజపరంగా, సామాజికంగా కూడా రక్షణని కోరుకుంటూ కామాన్ని ధర్మబద్ధం చేస్తూ వివాహాన్ని చేస్తున్నాం. మరి అలాంటిది వారికి వివాహం కాకపోతే వాళ్ళు ఏం చేస్తారు? వారు కూడా వారి వృత్తి ధర్మాన్ని వదిలేసేస్తారు. వదిలేసి ఏ ఉద్యోగాన్వేషణలో పడతారు. చక్కగా వేదం చదువుకున్నటువంటి వారికి ఒక ఉద్యోగాన్ని వెతుక్కోవడం పెద్ద సమస్య ఏమీ కాదండి. ఎందుకు? ఒక ఐఐటి స్టూడెంట్ ఎంత గొప్పవాడో వేదం నేర్చుకున్నటువంటి ఘనాపాటి కూడా అంతే గొప్పవాడండి. వారికి ఏమీ తక్కువ కాదు. ఎందుకంటే ఇంకా ఐఐటి స్టూడెంట్ పుస్తకంలో ఉన్నటువంటి విషయాన్ని బట్టి పట్టి పాస్ అవుతాడేమో, కానీ ఘనాపాటి అలా కాదండి. వాళ్ళు నిత్యము కూడా అది వేదాన్ని చదువుతూనే ఉండాలి. కాబట్టి అది చాలా శ్రమతో కూడుకున్నటువంటి పని. కాబట్టి తల్లిదండ్రులు కూడా ఆలోచించాల్సిందేంటి, మనం ఈ అబ్బాయికి ఇవ్వటం వల్ల మా అమ్మాయి ఎంత సుఖపడుతుంది అనేటువంటి కోణంలో ఆలోచిస్తూ మనం కూడా మన అమ్మాయిల్ని కనుక పురోహితులకి, అర్చకులకి, ఘనపాటీలకి ఇవ్వటానికి కనుక ముందుకు వస్తే మన సనాతన ధర్మం నిలబెట్టుకోవటంలో మనం కూడా ఒక చేయి కలిపిన వాళ్ళం అవుతామండి. ముందుగా పురోహితుల్ని, అర్చకుల్ని, ఘనపాటీల్ని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిలందరికీ కూడా జేజేలు కొడుతూ మనము అమ్మాయిలకు సంబంధించినటువంటి వివరాలను ముందుగా చూద్దాము. అమ్మాయి పేరు భువనేశ్వరి. పదహారు ఎనిమిది పంతొమ్మిది వందల అరవై నాలుగులో పుట్టిందండి. ఐదు యాభై నిమిషాలకి ఉదయం పూట పుట్టింది. తెనాలిలో పుట్టింది. ఆరు వేల నియోగులండి. భారద్వాజ గోత్రము, స్వాతి నక్షత్రము, ఐదు నాలుగు ఎత్తుంటుందండి. అమ్మాయి బిఏ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు సునీత. పంతొమ్మిది ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై మూడులో పుట్టిందండి. నాలుగు పదిహేను నిమిషాలకి మధ్యాహ్నం పూట పుట్టింది. వైజాగ్లో పుట్టింది. నియోగులండి వీళ్ళు. హరిత సగోత్రము, పూర్వాషాఢ నక్షత్రము, నాలుగు రెండు ఎత్తుంటుందండి. అమ్మాయి పదో తరగతి చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు కురు పద్మిని. పద్నాలుగు ఏడు పంతొమ్మిది వందల తొంభై ఏడులో పుట్టిందండి. పదకొండు గంటలకి ఉదయం పూట పుట్టింది. బెరహంపూర్లో పుట్టింది. వైదికులండి. కామోకాయన సుగోత్రము, స్వాతి నక్షత్రము, ఐదు ఆరు ఎత్తుంటుందండి. అమ్మాయి డిగ్రీ చదివింది. మరి అమ్మాయిల వివరాలు చూసాం కదండి. మరి పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికలో వారి వివరాలు చూద్దాం.
శ్రీమతి Jonnalagadda Jyothi నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ కామ్.
అబ్బాయి పేరు కిరణ్ శర్మ. ఇరవై రెండు ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పుట్టాడండి. ఐదు గంటలకి ఉదయం పూట పుట్టాడు. జమ్మికుంటలో పుట్టాడు. వైదికులండి. లోహిత సగోత్రము, పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదము, ఐదు రెండు ఎత్తుంటాడండి. అబ్బాయి బిఏ చేశాడు. అబ్బాయి అబ్బాయి వచ్చేసి పౌరోహిత్యం చేస్తున్నాడు. బ్యాంక్లో కూడా ఒక ఉద్యోగిగా పనిచేస్తున్నాడు టెంపరీగా. అబ్బాయికి దాదాపు అరవై వేల రూపాయల దాకా నెలకి ఆదాయం వస్తుందండి. మరి చూశారు కదా, చక్కటి ఆదాయం ఉంటుంది. ఒక ఉద్యోగి నెలంతా కష్టపడి ఎంతైతే సంపాదిస్తాడో, చక్కటి వాక్చాతుర్యం ఉన్నటువంటి వాళ్ళు, వాక్శుద్ధి ఉన్నటువంటి వారు పురోహితులు కూడా ఒక మంచి క్రతువు చేయించి అంత మొత్తాన్ని సంపాదిస్తున్నారండి. మరి కిరణ్ శర్మ గురించి మీరు సంప్రదించాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు రామలింగ శాస్త్రి. ఇరవై మూడు మూడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పుట్టాడండి. ఏడు ఇరవై నిమిషాలకి రాత్రిపూట పుట్టాడు. ముమ్మిడివరంలో పుట్టాడు. వైదికీ వెన్నాళ్ళండి. కౌండిన్య సగోత్రము, స్వాతి నక్షత్రం మూడో పాదము, ఐదు మూడు ఎత్తుంటాడండి. అబ్బాయి ఇంటర్ చదివి పాలిటెక్నిక్ చేశాడు. పౌరోహిత్యం చేస్తున్నాడు. ముప్పై ఐదు వేల రూపాయల నెలకి ఆదాయము. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు సుబ్రహ్మణ్యం. పది మూడు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పుట్టాడండి. పన్నెండు ముప్పై ఎనిమిది నిమిషాలకి మధ్యాహ్నం పూట పుట్టాడు. ఆత్రేయపురంలో పుట్టాడండి. వైదికి కాసల్నాట్లండి. కౌండిన్య సగోత్రము, పూర్వభద్ర నక్షత్రం మూడో పాదము, ఐదు ఎనిమిది ఎత్తుంటాడండి. ఇద్దరింటర్ చదివాడు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. చూశారు కదా, పురోహితులకు కూడా చక్కటి ఆదాయం ఉంటుంది. పైగా వారు చక్కటి దేవస్థానాల్లో కనుక పనిచేస్తూ ఉంటే వారికి దేవాదాయ ధర్మాదాయ శాఖ వారిలే ఉండడానికి కూడా అవకాశాన్ని కల్పిస్తారు. దీంతో పాటుగా వారు నిత్యావసర వస్తువుల్ని కూడా పెద్దగా కొనుక్కోవాల్సినటువంటి అవసరం ఉండదు. ఎన్నో రకాలైనటువంటి సదుపాయాల్ని వారికి ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇవన్నీ గమనిస్తూ మనం కూడా మన అమ్మాయిల్ని వారికి ఇవ్వడానికి సిద్ధపడాలి. అలాగే ఒక ఉద్యోగి ఉదయం ఎప్పుడో వెళ్ళిపోయి రాత్రికి ఎప్పుడో వస్తాడు. కానీ పురోహితులు అలా కాదు. ఇంటి పట్టున ఉండి వేళకి చక్కగా భార్యా బిడ్డలతో ఎక్కువ సమయాన్ని గడిపేటటువంటి అవకాశం ఉంటుంది. ఇవన్నీ గమనించి మనం కూడా మన అమ్మాయిల్ని పురోహితులకి అర్చకులకి ఇవ్వటానికి ముందుకు రావాలి. మన సనాతన ధర్మం నిలబెట్టుకోవటంలో మనం కూడా మన వంతు చెయ్యి వేస్తూ జ్యోతి మ్యాట్రిమోనీ వారు ఏ రకంగా అయితే పురోహితులకి అర్చకులకి వివాహం చేయాలని నడుం బిగించారో మీరందరూ కూడా అందుకు సహకరిస్తూ మా ఈ నిర్ణయాన్ని ముందుకు తీసుకోవటంలో, మా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకోకపోవడంలో మీరందరూ మాకు సహకరిస్తా సహకరించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.